Hi friends, it's me Sarika. ఇప్పుడైతే మనం నెల్లూరు స్టైల్ చేపల పులుసు చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, చెక్క, లవంగం, బగారా ఆకు, తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాను. అవి కాసేపు మగ్గిన తర్వాత పసుపు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పసుపు వేసుకొని బాగా కలపండి. పసుపు యాడ్ చేసుకొని తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి ఫ్రెండ్స్. టమాటా వేసుకున్న తర్వాత వాటిని కాసేపు మగ్గనివ్వండి. అవి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఆ పులుసు ఇందులో పోసేసుకోండి. మీరు చేపల క్వాంటిటీని బట్టి గ్రేవీ చేసుకోండి. తర్వాత కరివేపాకు యాడ్ చేశాను ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్నాను. జీలకర్ర మెంతి పొడి వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఒక ఆనియన్ స్టవ్ పైన కాల్చి దాన్ని పేస్ట్ లాగా చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. అది కొంచెం కలిపి దాన్ని మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అది మరుగుతుండగా సిమ్లో పెట్టుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలు అయితే ఇందులో మెల్లిగా ఒకటొకటి వేసుకొని యాడ్ చేసుకోవాలి. చూసేయండి, ఒక టెన్ మినిట్స్ మ్యాగ్నేట్ చేసినా సరిపోతుంది. అలా వేసుకున్నా కూడా ఏం కాదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్ మాదైతే చేపల పులుసు అండ్ ఫ్రై కూడా చేశాను. చాలా చాలా టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇందు కొంచెం మెల్లిగా కలుపుకోవాలి గరిటెతో. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ ఎంత థిక్గా ఎంత బాగా వచ్చిందో. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ధనియా పొడి అండ్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మనకి ముక్క తెలిసిపోతుంది ఫ్రెండ్స్, ఉడికింది లేదు. ధనియా పొడి, గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను. తర్వాత కొత్తిమీర యాడ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర యాడ్ చేశాక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే. Tasty tasty yummy yummy fish పులుసు రెడీ ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది టేస్ట్.
తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి కలర్ ఎంత బాగుందో పులుసు. Fish. Please do like, subscribe my channel. It's me Sarika.